Ram Talkకి తిరిగి స్వాగతం. పార్లమెంటులో ప్రతిరోజు ప్రతిపక్షాలు వెల్లోకొచ్చి పార్లమెంటును స్తంభింపజేస్తూ ఉన్నాయి. మొదట్లో ఆపరేషన్ సింధూర్ అన్నారు, దానికి ప్రభుత్వం ఒప్పుకుంది చర్చకి, 16 గంటల చర్చ ఒప్పుకుంది. అయినా వెంటనే మార్చేశారు మళ్ళా. లేదు ఇప్పుడు దానికి ఇంకొకటి కొత్తది ఏంటంటే బీహారు ఎన్నికల రివిజన్, ఓటర్ల రివిజన్ దాని మీద అని చెప్పి అంటున్నారు. ఏదో ఒకటి ఇది అయిపోతే ఇంకోటి చేస్తారు. అంటే ఏంటంటే ఎలా అయిపోయిందంటే అసలు పార్లమెంట్ సమావేశాలు మొదలైన తర్వాత మొదటి వారం వెల్లోకొల్లి నిరసన ప్రదర్శనలు తెలపకపోతే ప్రతిపక్షమే కాదు మేము అనేటువంటిది వాళ్ళ ఒక ఆనవాయితీగా మార్చేశారు. పార్లమెంటుని వీధి పోరాటాల కిందకి మారుస్తున్నారు. ఒకవైపు ఇది జరుగుతూ ఉంటే కామ్గా మోడీ లండన్ వెళ్ళి యూకే తోటి ఒక స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని చేసుకున్నాడు. కొట్టుకునేవాళ్ళు కొట్టుకుంటానే ఉంటారు ఆయన దేశ ప్రయోజనాల రీత్యా, ఎందుకంటే అది గేమ్ చేంజర్ కాబోతుంది. అద్భుతమైనటువంటి వాణిజ్య ఒప్పందాన్ని తీసుకొచ్చాడు. ఎందుకు ఇది గేమ్ చేంజర్ అంటున్నానంటే ఇది అంటే మనకే కాదు వాళ్ళకు కూడా విన్ విన్, ఇరు దేశాలకి విన్ విన్గా ఉన్నటువంటి ఒప్పందం ఇది. ఒక విధంగా ఇటు భారత చరిత్రలో మోస్ట్ కాంప్రిహెన్సివ్ ట్రేడ్ డీల్ ఏదన్నా ఉందంటే అది ఇదే. ఇంతవరకు సమగ్ర ఒప్పందం ఒక విధంగా ఇది. దీంట్లో ఇప్పుడున్న వ్యాపారం $55 బిలియన్ వ్యాపారం 2030 కల్లా $120 బిలియన్ కావాలనేటువంటి లక్ష్యాన్ని పెట్టుకున్నారు వీళ్ళు. టాక్సు 2022 జనవరిలో మొదలైన దాదాపుగా మే 6, 25 కంక్లూడ్ అయినాయి. 3 సంవత్సరాల పైన పట్టింది. సరే, ఫైనల్ సంతకాలు నిన్న యూకే లండన్లో మోడీ స్వయంగా వెళ్ళి మోడీ కీర్ స్టార్మర్ మధ్య ఒప్పందం, వాళ్ళ సమక్షంలో ఒప్పందం జరిగింది. ఇది కాకపోతే ఇంకా యూకే పార్లమెంట్ అప్రూవ్ చేయాలి. యూకే పార్లమెంట్ అప్రూవ్ చేసిన తర్వాత కానీ అమల్లోకి రాదు. మరి ఎన్నాళ్ళు పడుతుంది అనేది చెప్పలేము అది. సరే, దీంట్లో ఏంటి శాలియంట్ ఫీచర్స్, ఎందుకు నేను గేమ్ చేంజర్ అంటున్నానంటే ఈ ఒప్పందం విశేషం ఏంటంటే మనకి ఏదైతే ఉద్యోగ కల్పనకు ఉపయోగపడేటువంటి లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్ ఉన్నాయో, చిన్న పరిశ్రమలు, వ్యవసాయం మీద ఉత్పత్తులు, వీటన్నిటికి కూడా ఇప్పుడు టారిఫ్లు ఉన్నాయి. అక్కడికి వెళ్తే మనం ఏదైనా ఎగుమతి చేస్తే టారిఫ్లు ఉన్నాయి. అటువంటిది 0% అస్సలు టారిఫ్ లేదు, డ్యూటీనే లేదు, పన్నే లేదు, స్వేచ్ఛగా మనం ఎగుమతి చేయొచ్చు. దీన్ని అది మరి అద్భుత ఒప్పందంగా ఏమనాలి? 99% భారతీయ ఎగుమతులు ఏదైతే ఉన్నాయో వాటి మీద 1% కూడా పన్ను లేదు, టారిఫ్ లేదు, కస్టమ్స్ డ్యూటీ, వాళ్ళ కస్టమ్స్ డ్యూటీ లేదు.
ఇది ఇందులో చాలా ఎంఎస్ఎంఈ యూనిట్స్ ఉన్నాయి. అట్లానే ఈ అపరెల్, ఈ గార్మెంట్స్, బంగ్లాదేశ్, పాకిస్తాను, శ్రీలంక వీటికి ఏంటంటే ఇప్పుడు యూకేలో 0%, వాళ్ళు వేరే డెవలపింగ్ కంట్రీస్, పూర్ కంట్రీస్ కింద వాళ్ళకి టారిఫ్ వేయట్లా. ఇప్పుడు మనకు కూడా టారిఫ్ వేయరు, పూర్ కంట్రీగా కాదు, ఒప్పందం వల్ల. తర్వాత మన అదే టైంలో మన డైరీ ప్రోడక్ట్స్ని మనం రక్షించుకున్నాం. మన పాల ఉత్పత్తులు ఇక్కడికి వచ్చి అమ్ముతామంటే ఒప్పుకోం, అసలు ఆ డీల్లోనే లేదు అసలు. అది చీజ్ కానీ డైరీ కానీ వీటన్నిటిని దీంట్లో నుంచి తీసేశారు. అట్లానే మన కాశ్మీర్ రైతులు, యాపిల్ రైతులకు రక్షణ కల్పించారు, వాళ్ళది డీల్లో పెట్ల. చక్కెర రైతులకి, షుగర్ కేన్ రైతులు, షుగర్ కూడా దీంట్లో డీల్లో లేదు. అట్లానే పౌల్ట్రీకి సంబంధించిన చికెను ఇవి కూడా దాంట్లో లేవు, ఎగ్స్ కానీ దాంట్లో లేవు. ఇలా కొన్ని కొన్ని వ్యవసాయ రంగంలో మనకు అవసరమైన చోట రక్షణ తీసుకున్నాం. మిగతా అన్నిటి మీద ఎగుమతులకి 0% తోటి ఒప్పందం జరిగింది. అద్భుతమైన ఒప్పందం. అదొక్కటే కాదు, ప్రొఫెషనల్ సర్వీసెస్ దీంట్లో కూడా 75,000 మంది భారతీయ ఉద్యోగులకి ఊరట కలిగింది అమెరికా, యూకేలో పనిచేసే వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే అక్కడ ఉన్నప్పుడు మొదటి 3 సంవత్సరం ఇప్పుడేంటి అక్కడ కూడా సోషల్ సెక్యూరిటీ కింద ట్యాక్స్ డిడక్ట్ చేస్తారు, ఇక్కడే డిడక్ట్ చేస్తారు ఇండియాలో, వాళ్ళకి చాలా నష్టంగా ఉంది. సో మొదటి 3 సంవత్సరాలు ఇప్పుడు ఎటువంటి డిడక్షను యూకేలో చేయటానికి లేదు ఈ ఒప్పందం ప్రకారం. చాలా మిగులుతుందని చెప్తున్నారు, 20% వాళ్ళ సేవింగ్స్లో మిగులుతుందని చెప్తున్నారు. చాలా అద్భుతమైనటువంటి వెసులుబాటు కుదిరింది మన ఉద్యోగస్తులకి. తర్వాత ఇంటర్ మొబిలిటీ, మన ప్రొఫెషనల్ సర్వీసెస్, ప్రొఫెషనలే కాదు, ఈవెన్ మన యోగా టీచర్స్, చెఫ్లు, వంటవాళ్ళు, మ్యూజిషియన్స్ వీళ్ళందరూ కూడా వెళ్ళేటట్టుగా ఒప్పందం కుదుర్చుకున్నారు. Digital trade, digital payments, cross border service, cloud services, cross border digital services ఇంకా చాలా ఉన్నాయి. ఈ కూడా ఒప్పందం జరిగింది. అంటే కొన్ని ఇంకొంచెం మీకు ఇంకొంచెం వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఎందుకు నేను గేమ్ చేంజర్ అంటున్నానో చెప్తానికి. ఇది మీరు అగ్రికల్చర్ తీసుకోండి, ష్రింప్ తీసుకోండి. ఇవాళ మనకు ఆంధ్ర వరకు తీసుకుందాం, ఆంధ్ర తెలంగాణ ష్రింప్ ఆంధ్రాలో ఇప్పుడు మనం రొయ్యలు మొన్నే అనుకున్నారు కదా, కొద్దిగా మనకి ఎగుమతులు అమెరికా వాళ్ళు రెస్ట్రిక్షన్స్ పెడుతున్నారని. ఇప్పుడు ఇది 0% టారిఫ్. ఇంగ్లాండ్కి మరి కాంపిటేటివ్ దీంట్లో మన రొయ్యలు బాగా ఎగుమతి అయ్యే అవకాశాలు కనపడినాయి. చేపలు, మిగతా చేపలు, రొయ్యలు, మనకి ఆక్వాకల్చర్ ఉంది కాబట్టి రొయ్యలు అని చెప్తున్నాను. మ్యాంగో పల్ప్ 0% టారిఫ్. పసుపు, మన నిజామాబాదు రైతులు పసుపు, అట్లానే దుగ్గిరాల, ఈ వీళ్ళకు కూడా 0% టారిఫ్ తోటి ఎగుమతి చేయొచ్చు. అరకు కాఫీ 0% ఎగుమతి చేయొచ్చు.
ఎప్పరెల్స్ నేను ఇప్పటికే చెప్పాను కదా, గార్మెంట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ అదివరకు ఎంతో శాతం ఉండేది, అది ఇప్పుడు ఆ శాతాలు అన్నీ ఇంకా ఏమీ ఉండవు అక్కడ. అపరల్స్కి వచ్చేసరికి టెక్స్టైల్స్ తీసుకుని రెడీమేడ్ గార్మెంట్స్ ఇప్పటికి దాదాపుగా ఎంత ఉందో నాకు ఐడియా లేదు, కానీ మొత్తం మీద టారిఫ్ ఉంది. ఆ టారిఫ్ పోయి ఇప్పుడు 0% అయింది. ఇట్లా చాలా ఉన్నాయి. Electronic goods, engineering goods 0%, leather and footwear ఇది కూడా ఇప్పుడు 16% వేస్తున్నారు అక్కడ, ఇప్పుడు అది 0%. ఇట్లా ఎలక్ట్రానిక్స్ ఎక్స్పోర్ట్స్ కూడా. తర్వాత ఫార్మాలో జనరిక్ మెడిసిన్స్ మీద ట్యాక్స్ ఉండేది. ఇప్పుడు జనరిక్ మెడిసిన్స్ అక్కడికి తీసుకెళ్లాలంటే మిగతా వాటికి ఇబ్బంది అని చెప్పి దాని మీద ట్యాక్స్ వేసేవాళ్ళు, అది కూడా రద్దు చేశారు. ఇట్లా చాలా chemicals, plastics, toys, gems and jewellery, ఇలా అన్నీ కూడా మొత్తం కూడా అద్భుతమైనటువంటి ఒప్పందం. అంటే వాళ్ళకి కన్సెషన్లు ఇవ్వలేదా అంటే రెండు వైపులు ఇవ్వాలి, రెండు వైపులు లేకపోతే అందుకని విన్ విన్ అన్నాను. వాళ్ళకి స్కాచ్ విస్కీ, ఎందుకంటే వాళ్ళకి మంచి ఆదాయం అది, మనకి అక్కడ స్కాచ్ అనేది అక్కడే దొరుకుతుంది. సో అది దాని మీద వేసేది 150% మనం కస్టమ్స్ డ్యూటీ వేసేది 75% తగ్గించాం. సో అక్కడ వాళ్ళకి కొంత వెసులుబాటు కలిగింది. కార్స్ 100% దాన్ని 10% తీసుకొచ్చారు. కాకపోతే సీలింగ్ ఉంది, ఇన్నికన్నా మించి తీసుకురావటానికి లేదు. ఆ సీలింగ్ మనం పెట్టుకున్నాం. సో కొన్ని ప్రొటెక్షన్స్ ఉన్నాయి. మన ఇండస్ట్రీని ప్రొటెక్ట్ చేసుకుంటేనే, డొమెస్టిక్ ఇండస్ట్రీని ప్రొటెక్ట్ చేసుకుంటేనే వాళ్ళకి కొంత వెసులుబాటు ఇచ్చాం. అద్భుతమైనటువంటి విన్ విన్ సిచ్యుయేషన్. ఈ రెండింటితోటి వ్యాపారం ఇబ్బడముబ్బడగా పెరగబోతుంది. మనకి లేబర్ ఇంటెన్సివ్ ఇండస్ట్రీస్ కానీ వ్యవసాయం కానీ ఏదైతే ఉందో వీటికి ఎగుమతులకి ప్రోత్సాహం ఉంది కాబట్టి వాళ్ళకి మంచి అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక విధంగా ఒకవైపు అమెరికానేమో డెడ్ లైన్ల మీద డెడ్ లైన్లు పెట్టుకుంటూ పొడి మొదట్లోనేమో ఇన్స్టెంట్గా వేశారు, తర్వాత 3 నెలలు అన్నారు, తర్వాత ఇంకొక నెల పొడిగించారు, ఆగస్టు 1కు అది కూడా అయిపోతుంది. అదంతా ఆర్భాటాలు అటువైపు నడుస్తుంటే ఎటువంటి ఆర్భాటం లేకుండా కామ్గా అద్భుతమైనటువంటి వాణిజ్య ఒప్పందాన్ని భారత్ ఇవాళ యూకే తోటి చేసుకుంది. ఇదొక్కటే కదండి, నేను రాజకీయాలు కూడా చెప్తాను. దీంట్లో వచ్చేటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే చెప్తాను. దీంట్లో ఏంటంటే యూకేలో భారత వ్యతిరేక లాబీ చాలా స్ట్రాంగ్గా ఉంది ఇప్పుడు. భారత వ్యతిరేక లాబీ ఏంటి? ఖలిస్తానీలు కావచ్చు, లేకపోతే కాశ్మీరీ మద్దతుదారులు కావచ్చు, పాకిస్తానీ మద్దతుదారులు కావచ్చు, ఈ పేరుతో అక్కడ ఏదో ఎప్పుడు న్యూసెన్స్ క్రియేట్ చేస్తూనే ఉన్నారు. ఇట్లా వ్యాపార అభివృద్ధి జరిగిందంటే యూకే తోటి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఏ ప్రభుత్వం వచ్చినా ఇప్పుడు లేబర్ గవర్నమెంటే ఒప్పందం చేసుకుంది, ఇదే కన్జర్వేటివ్ గవర్నమెంట్ కాదు. సో కాబట్టి రేపొద్దున ఇప్పుడు ఏదైతే లేబర్ పార్టీలో పాకిస్తానీలకు ఇన్ఫ్లుయెన్స్ ఉందనుకుంటున్నామో ముందు ముందు అది ఉండే అవకాశాలు లేవు.
ఎందుకంటే భారతీయులు పెరుగుతారు అక్కడికి వెళ్ళేవాళ్ళు, భారతీయ లాబీ పెరుగుతుంది, భారతీయుల ప్రభావం పెరుగుతుంది. సో ఆ విధంగా మీకు భారత్ వ్యతిరేక లాబీలను కూడా కుదించే అవకాశం ఈ ఒప్పందం వల్ల దీర్ఘకాలకంలో ఉంటుంది. మరి ప్రతిపక్షాలు ఎప్పుడు తెలుసుకుంటాయో తెలియదు. మోడీ చేస్తున్నది ఒకవైపు మీరు పార్లమెంట్ ఎందుకు వెళ్తున్నారు పార్లమెంట్ జరిగేటప్పుడు అంటాడు. ఎన్ని వేల కోట్ల ఉపయోగం జరుగుతున్నటువంటి ఒప్పందం చేసుకోకుండా, అంటే మీరు కుస్తీ రోజు ఇక్కడ వాయిదా వేసుకుంటూ కుస్తీ పడతా ఉంటే మోడీ కూడా చూస్తూ పార్లమెంట్లో కూర్చొని ఆ ప్రొడక్టివ్ కాకుండా అన్ప్రొడక్టివ్గా కూర్చోవాలి. అదేనా మీరు కోరుకుంటుంది? ఇప్పటికైనా ప్రతిపక్షాలు మోడీ ప్రవర్తన చూసి గుణపాఠం తెచ్చుకోండి. ఎలా ప్రవర్తిస్తే ప్రజలు అభినందిస్తారో తెలుసుకోండి. ఎందుకంటే ఒకవైపు ఇది మోడీ ఇదే టైంలో రెండు పక్కన పట్టుకోండి, పార్లమెంట్లో ప్రతిపక్షాలు చేసేది మోడీ యూకేకి వెళ్ళి చేసినటువంటి ఒప్పందాన్ని పోల్చి చూసుకుంటే ఇదే నిజమైనటువంటి తేడా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.